హలో అండి, మీరు తమ్నైల్లో చూశారు కదా, బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా చంక డౌన్ పైన ఆధారపడి ఉంటుందా అనేది పెట్టాను కదండి. అవునండి, చంక డౌన్ పైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అక్కడ లూజ్ వచ్చిందనుకోండి అసలు కుదరదు. ఇప్పుడైతే ఈ బ్లౌజ్లను మీకు చూపిస్తాను ఎలా కట్ చేయాలనేది.
సో
ఈ మెయిన్ క్లాత్కి వచ్చేసి చిన్న చిన్న కట్ వర్క్ ఇచ్చారనమాట హ్యాండ్స్కి. సో ఇప్పుడు వచ్చేసి మీకు ఇగోండి బ్లౌజ్ ఇప్పుడు కటింగ్ చేసి చూపిస్తాను. ఇది బ్లౌజ్ పీసేనండి, వాళ్ళైతే లైనింగ్ వేసామన్నారు. ఇగోండి దగ్గర పెట్టి మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఎదురుగా ఉండాలి. లైనింగ్ అనుకోండి కరెక్ట్గా నీట్గా తడిపేసి ఆరబెట్టుకొని ఇలా ప్లేస్ చేసుకోండి. ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి, దీనికైతే ఎక్కువ తక్కువ లేదు. ఇది మామూలు బ్లౌజ్ పీస్ ఏనండి, లైనింగ్ కింద వేసేయమన్నారు.
సో ఈ బ్లౌజ్
బ్లౌజ్ ఇదిగోండి కొలకి ఇచ్చారు కదండి, ఈ కొల బ్లౌజ్ వచ్చేసి నేను కుట్టిందే అనమాట. ముందు ఒకసారి కుట్టానండి, అది సెట్ అయిందని చెప్పేసి ఎన్నిసార్లు ఇచ్చినా సరే మళ్ళీ నాకు ఈ బ్లౌజే ఇస్తారు, బాగుందని చెప్పేసి. ఇగో నీట్గా ఇలా పరుచుకోండి. పరుచుకొని ఇప్పుడైతే నేను చెస్ట్ లూజ్ మీకు ఏ విధంగా మార్క్ చేయాలని చూపిస్తానండి. అంటే ఫ్రంట్ వైపు కూడా మార్క్ చేసుకోవచ్చు. చూసారా, మధ్యలో అసలు గ్యాప్ లేకుండా కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇగోండి చూసారా, ఒకవైపు వచ్చేసి హుక్స్ పట్టి వైపు అనేది కొలిచాను, ఒకవైపు టెన్ వచ్చిందంటే టోటల్గా ఎంత అంటే ఫార్టీ సైజ్ అనమాట. లేదంటే ఇలా లోపల సైడ్ అనమాట. ఈ విధంగా ఈ పా ఇగోండి సైడ్ కుట్లు ఉన్నాయి కదా, మీకు కనిపిస్తుందా? ఇక్కడ ఇక్కడ నుంచి ఈ సైడ్ ఫస్ట్ కుట్టు వరకు ఇట్లా మార్కింగ్ చేశాను కదండి, అక్కడ నుంచి కొలవండి ఎంత వచ్చిందో. నీట్గా ఇలా పెట్టేసుకొని ఫ్రీగా ఇట్లా కొలిస్తే ఎంత వచ్చింది, ఒకవైపు ట్వంటీ వచ్చిందంటే రెండు వైపులా నలభై, టోటల్గా ఎంత అంటే ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. ఈ ఫార్టీ సైజ్ బ్లౌజ్ వచ్చేటప్పుడు చంక డౌన్ ఎంత పెడితే మనకు సెట్ అవుతుంది, అలాగే ఆర్మ్ లూజ్కి చంక డౌన్ ఎంత పెట్టాలి, అలాగే చెస్ట్ ఏ విధంగా మార్క్ చేయాలనేది అయితే వీడియోలో చెప్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడైతే నేను రాసాను ఫార్టీ సైజ్ అని. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ ఇలాగ చెక్ చేసుకోండి, హైట్ ఎంత ఉందో. ఇక హ్యాండ్స్ కూడా చూసారా ఎంత పెద్ద వచ్చాయో. ఇలాగ వచ్చేటప్పుడు మీటర్ క్లాత్ అయితే ఖచ్చితంగా కావాలండి. బ్లౌజ్కైనా మీటర్ కావాలి, లేదంటే లైనింగ్ అయినా మీటర్ కావాలన్నమాట. వీళ్ళ హైట్ వచ్చేసి ఇగో బ్లౌజ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి, ఇలా మార్క్ చేసుకోండి. మిడిల్లోకైనా మార్కింగ్ అనేది ఒకటి చేసుకోండి, ఒకసారి కొలవండి. కొలిస్తే ఎంత వచ్చింది, పదిహేనున్నర వచ్చిందండి. చూసారా, ఖర్చు కాకుండా కిందనైతే ఖర్చుగా హాఫ్ ఇంచు గీసాను, మీకు చెప్పలేదండి ఫస్ట్లోన, చూడండి అలా గీసేసుకోండి.
సో నెక్స్ట్ వచ్చేసి పదిహేనున్నరకి ఇట్లా మార్క్ చేసాం కదండి, ఇట్లా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. ఇప్పుడు వీడియోలో
సో ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్ట్రైట్గా లైన్ గీసేసుకోండి, ఎందుకంటే ఈ పార్ట్లోనే మనకి బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా మెజర్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అనేది ఎలా డ్రా చేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ అంతా నలభై ఇంచీలు అనమాట. అంటే నలభై బై ఫోర్ అంటే టెన్ అనమాట. ఒకవైపు ఇలా డబుల్ ఫోల్డింగ్లో ఉంది కదండి, ఇలా టెన్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోండి. అలాగే పక్కనే టూ ఇంచెస్ లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఇట్లా ఖర్చు అనమాట. నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టానండి, ఎందుకంటే వీళ్ళు చాలా అసలు ఎందుకంటే ఇది చా బ్లౌజ్ కదండి, ఇది చిన్న పీస్ ఇచ్చారు, ఎయిటీ సెంటీమీటర్స్ ఇచ్చారు. ఇదే నేను లైనింగ్ కింద సెట్ చేసేస్తాను.
సో
ఇప్పుడు నడుముకి అనమాట, నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి ఇట్లా ఇప్పుడు ఇదిగోండి ఫోల్డింగ్ చేశాను కదా కరెక్ట్గా బ్లౌజ్ని ఈ విధంగా పట్టేసుకోండి, ఇట్లా మార్క్ చేసుకోండి. తర్వాత వచ్చేసి వన్ ఇంచుకి ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఇవి డాట్ అనమాట, వెనక డాట్స్ వేస్తాం కదండి టూ డాట్స్కి, అందుకోసము. సో అయిపోయింది. స్ట్రైట్గా ఇట్లా లైన్ గీసేయండి, పై పై లైన్ కింద లైన్ ఇలా కలపండి. కొన్ని అయితే చెస్ట్ అనేది ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం నడుము సన్నంగా ఉందనుకోండి వాళ్ళకి క్రాస్గా వస్తుంది నడుము దగ్గర. ఆ విధంగా మనము సైడ్ జాయింట్ వేస్తేనే ఇంకా ఫిట్టింగ్ కుదురుతుంది. లేదు స్ట్రైట్గా వేసామంటే కిందనే లూజ్ వచ్చేస్తుంది. ఇక ఇప్పుడు చెస్ట్ని బట్టి ఇక్కడట నెక్ షోల్డర్ పెడతానండి. చెస్ట్ చెస్ట్ వచ్చేసి ఫార్టీ సైజ్ కాబట్టి నెక్ వచ్చేసి నేను రెండున్నర ఇంచీలు ఇచ్చానండి.
సో
తర్వాత వచ్చేసి ఇగోండి అది పావు ఇంచి ఖర్చు పెట్టాను. అలాగే ఆ బ్లౌజ్లోన ఈ షోల్డర్ ఉంటుంది కదండి, చిన్న షోల్డర్ వచ్చేసి ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. నేను ఖర్చు వదిలేసి అక్కడ నుంచి పెట్టాలన్నమాట. ఇప్పుడు ఇగోండి హుక్స్ని ఇట్లా తీసేసి కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ విధంగా అనమాట. సో ఇగోండి తర్వాత నెక్ షోల్డర్ ఎంత వచ్చింది, ఆరు ఇంచీలు వచ్చింది, మీకు కనిపిస్తుంది కదా ఆరు ఇంచీలు వచ్చింది. అదే ఆరు ఇంచీలు కిందికి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. పైనుంచి ఫస్ట్ అయితే ఆరు ఇంచీలకి చంకడౌన్ అనేది పెట్టేసుకోండి. ఇగోండి చంకడౌన్ కొందరికి ఆర్మ్ లూజ్ చాలా తక్కువ ఉంటుందండి, చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకోసం అయితే అందరికీ ఆరు ఇంచీలు అయితే సెట్ అవ్వదండి. ఇప్పుడు చూద్దాము, ఫస్ట్ అయితే ఎక్కువ తక్కువ వస్తుందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నడుము ఎంత ఉందో ఒకసారి మార్క్ చేసుకుందాం. ఇట్లా నడుము అనేది ఫస్ట్ ఈ కిందని ఫోల్డ్ ఇగోండి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఈ క్రింద నుంచి ఇట్లా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇగోండి కనిపించట్లేదని మార్చాను. సో ఈ విధంగా అనమాట మార్కింగ్ అనేది చేసేసుకోండి. చేసుకునేక ఇక్కడ రెండున్నర ఇంచులు పైన పెట్టాను కదండి, ఇక్కడ మూడు ఇంచులు పెట్టాను. అంటే రౌండ్ అనేది కొంచెం ఎక్కువ ఇవ్వడానికి ఇగోండి ఇలాగా ఈ షేప్ అనేది గీసేసుకోండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదండి, లైక్ చేయండి ప్లీజ్. రౌండ్ అనేది ఇలాగ ఇచ్చేయండి. ఈ స్కేల్తోనైనా ఇచ్చేసుకోవచ్చు, లేకపోతే హ్యాండ్తోనైనా ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ రౌండ్ రావాలనుకోండి త్రీ ఇంచెస్కి పెట్టేసుకోండి. సో ఈ కార్నర్లో వచ్చేసి ఈ ఎల్ షేప్లో ఉంది కదండి, ఇక్కడట కార్నర్లో వచ్చేసి వన్ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది చేసేసి ఈ కరువు స్కేల్ ఉంటుంది కదా, ఈ కరువు స్కేల్ తోటి ఇలా రౌండ్ అనేది ఇచ్చేయండి. ఇచ్చేసాక ఇప్పుడు కొలవండి, కొలిస్తే ఎంత వస్తుందో ఒకసారి చెక్ చేసుకోండి. అది ఆది బ్లౌజ్లో వచ్చిన ఆర్మ్ బ్లౌజ్కి సెట్ అవుతుందా లేదా అని ఒకసారి చూసుకోండి. నాకు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచీలు వచ్చిందండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకుందాం. ఈ బ్లౌజ్లోన వీళ్ళకి ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. అది వచ్చేసి బ్యాక్ పార్ట్ వైపు చెక్ చేసుకోవాలి, ఫ్రంట్ వైపు చెక్ చేయకూడదు, ఎందుకంటే లో కటింగ్ తీస్తాం కదా ఫ్రంట్ వైపు, అందుకోసం చెక్ చేయకూడదు. ఈ బ్యాక్ సైడ్ పైన షోల్డర్ ఉంది కదండి, అక్కడ నుంచి ఇలా చూస్తే ఎంత వచ్చింది, ఫస్ట్ కుట్టుకి తొమ్మిది మీద మూడు గీట్లు అనేది వచ్చిందండి. ఇదిగోండి తొమ్మిది పావు దగ్గర వచ్చిందనమాట. సో చూడండి ఈ విధంగా కొలుచుకోవాలి. తొమ్మిది పావు వచ్చింది కాబట్టి ఇందాక మనం ఆర్మ్ రౌండ్ ఎనిమిదిన్నర వచ్చింది కాబట్టి సెట్ కాలేదు. అందుకోసం ఇప్పుడు చంక దింపు అనేది మళ్ళీ కొంచెం హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా అనమాట. హాఫ్ ఇంచు కిందికి పెంచేసుకొని మళ్ళీ ఇట్లా ఎల్ షేప్లో గీసేసుకోండి. ఈ ఎల్ షేప్లో గీసేసుకొని కార్నర్లోన నెక్స్ట్ ఒకటిన్నరకి ఇట్లా మార్కింగ్ చేసేసుకొని కరువు స్కేల్తో మళ్ళీ కరువు అనేది ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తిప్పేసుకోండి. అందుకోసమే నేను తమ్నైల్లో ఇది పెట్టానండి, చంక డౌన్ పైన ఆధారపడి ఉంటుందా అని. ఎస్ అండి, చంక డౌన్ పైన ఆధారపడి ఉంటుంది. లేదంటే మనకి నచ్చినట్టు పెట్టేస్తామనుకోండి అక్కడ లూజ్ వచ్చేస్తుంది. లూజ్ వచ్చింది కదా అని కుట్టు వేసామనుకోండి మనం వేసుకోవడానికి సెట్ అవ్వదు, టైట్ అయిపోద్ది. వేసినాక టైట్ అయిపోద్ది, ఇప్పేమంటే లూజ్ వచ్చేద్ది. అందుకు ఈ చంక డౌన్ పెట్టేసుకొని కరెక్ట్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. చూసారా, ఇప్పుడైతే సరిపోయింది అనమాట. ఎంత పెట్టాను ఖర్చు వదిలేసాక నాకైతే ఆరున్నర ఇంచీలకండి వచ్చింది.
సో
ఇదిగోండి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా ఈ విధంగా. ఇదిగోండి చూసారా, ఖర్చు వదిలేసి ఎంత వచ్చింది, ఆరున్నర. ఆరున్నర వచ్చింది కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. అందుకోసం అనమాట ఆరు ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుందా అనేసి అనుకుంటూ చాలదండి. చిన్న సైజు వాళ్ళకైతే అప్పుడు కొంతమందికి ఐదు ఇంచీలు, ఐదున్నర, ఐదు పావు, ఆరు, ఆరున్నర, పావుతక్కువ ఏడు వరకు ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉందనుకోండి వాళ్ళకి చంక రౌండ్ అనేది దీని వాళ్ళకి కరెక్ట్గా సెట్ అవ్వాలంటే మనకి కొంచెం చంకదింపు దించుకుంటుంటే సరిపోద్ది. అది తక్కువ ఉందనుకోండి పైకి అనమాట. సో ఇక్కడైతే డాట్ వేసాను. ఇక్కడ సైడ్ని ముడతల్లాగా రాకుండా ఉండాలంటే క్రాస్గా ఇక్కడ ఇది చూసారు కదా, ఈ డాట్ నుంచి క్రాస్గా ఇట్లా మార్క్ చేసాను కదా, కట్ చేసేయాలి. సో అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర భుజాలు జారిపోతాయి అంటారు కదండి, భుజాలు జారకుండా ఉండాలంటే చిన్నది ఒక పావు ఇంచు వరకు క్లాత్ అనేది తీసేయండి. ఇప్పుడైతే నేను తీయనండి, ఎందుకంటే ఇది లైనింగ్ బ్లౌజే కదా. రెండు జాయిన్ చేసాక అప్పుడైతే నేను తీస్తాను అనమాట. సో ఇదైతే మీకు క్లియర్ అయింది అనుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా అనేది బాగా నీట్గా కట్ చేసుకోవచ్చండి. చిన్న సైజ్ అయినా సరే కొంచెం కొంచెం మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉండి మనమైతే కట్ చేసుకుంటే సూపర్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. అదేవిధంగా లైనింగ్ మీద పెట్టేసి కట్ చేసుకోవాలి. సో ఇగోండి ఇక్కడ నుంచి ఈ విధంగా అనమాట కటింగ్ చేసుకుంటూ రావాలండి.
సో ఈ విధంగా
ఇక్కడ వచ్చేసి పైన రౌండ్ గీసాం కదా, అది కాదు, ఈ కింద రౌండ్ దగ్గర నుంచి ఇలా కట్ చేయాలి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలాగా వచ్చేయడమే. సో బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అనేది అయిపోయిందండి. ఈ క్రిందని అది కూడా తీసేయాలన్నమాట, మీకు చెప్తాను. ఫస్ట్ అయితే ఈ డాట్స్ మార్క్ చేసుకోండి. ఇదిగోండి ఇది డాట్స్ అనేది మార్క్ చేసుకున్నాం కదా, ఇది కట్ చేస్తాను తర్వాత మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఇదనమాట. ఇక్కడ కట్ చేసేస్తే మనకి ఎక్కువ తక్కువ అనేది రాదు సైడ్ జాయింట్ వేసేటప్పుడు కూడా. సో మిగతా క్లాత్లోన హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని టూ అంటే నాలుగు లేయర్లు వచ్చేటట్టుగా ఫోల్డింగ్ చేసామనుకోండి, డబల్ లేయర్ వచ్చేటట్టుగా టూ హ్యాండ్స్కి వస్తాయి అనమాట. ఇలా క్రాస్గా చెక్ చేసుకుంటే కొంచెం మనకి ఎంత రావాలి, ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది మీద మూడు గీటలు రావాలి కదండి. అంత రావాలంటే పైన టూ లేయర్స్కి జాయింట్ అనేది పడాలి. కింద అయితే ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేస్తాను, ఎందుకంటే ఇది కట్ వర్క్ వచ్చింది కదా, ఆ కట్ వర్క్ అనేది ఇలాగా అక్కడ జాయింట్ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ తీసేసుకొని హ్యాండ్ నీట్గా ఇట్లా పరుచుకోండి. ఇప్పుడు నేను ప్లేస్ చేశాను కదా, ఈ విధంగా నీట్గా ఇట్లా పెట్టేసుకొని ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఈ ఈ చంక దగ్గర కూడా ఇక్కడ చూసారా, ఎక్కువ తక్కువ వచ్చినా సరే పట్టేస్తుంది అనమాట. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇంకా వాళ్ళకి సెట్ సెట్ అవ్వదు. ఇగోండి ఇట్లా రెండు లైన్లు గీసేసుకోండి. పైనుంచి ఒకసారి చూసుకోండి ఎంత వచ్చింది, మూడు ఇంచులు వచ్చింది వీళ్ళకి చంక డౌన్ అనమాట.
సో క్రాస్గా వచ్చేసి ఇలాగా తొమ్మిది మీద మూడు ఇట్లకి ఇట్లా మార్క్ చేసుకో, అంటే తొమ్మిది పావు మార్క్ చేసుకోండి. పైనుంచి వన్ ఇంచుకి ఇట్లా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్ లూజ్ మార్క్ చేసాం కదా, ఇట్లా లైన్ అనేది గీసేయండి ఫస్ట్ ఖర్చు అనమాట. సో ఫ్రీ హ్యాండ్ తోటే ఇలా కర్వ్ అనేది ఇచ్చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ రాలేదనుకోండి, అండ్ చాలా కటింగ్లు చూపించానండి హ్యాండ్, ఆ విధంగా కటింగ్ చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా ఈ విధంగా ఇక్కడ మిడిల్లోన ఒక హాఫ్ ఇంచు వరకు లేదంటే ముప్పై ఇంచు వరకు ఇలాగా తీసేయండి లో కటింగ్. నేను ఇప్పుడు తీయను, జాయింట్ వేస్తాను కదా, తర్వాత తీస్తానండి. సో అయిపోయింది కదా, మీకు కనిపిస్తుందా లేదని నేను ఒకసారి చెక్ చేస్తున్నాను అందుకోసమే. సో అయిపోయింది. ఇలా హ్యాండ్ అనేది ఇలా కట్ చేసేయండి. ఇగోండి ఇలాగా అయిపోయిందండి. లో కటింగ్ తర్వాత తీస్తాను. చూసారా షేప్ అనేది ఇలా రావాలి, రౌండ్గా ఇలాగ వస్తేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. హ్యాండ్స్ అయితే అయిపోయాయి కదా, మిగతా క్లాత్ ఉంది కదండి, ఈ మిగతా క్లాత్ అనేది మన వైపు పెట్టేసుకోండి, ఓపెన్స్ మన వైపు పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఉంది కదండి, ఆ బ్యాక్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే ఇది క్రాస్ కటింగే కదా, అందుకోసం క్రాస్గా ప్లేస్ చేసుకొని మార్కింగ్ చేసుకోండి. మెయిన్ ఈ బ్లౌజ్ ఎలాగుందో అంటే బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే మార్కింగ్ అనేది చేసేయండి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసేసుకోండి. ఇలా రౌండ్ దగ్గర మొత్తం ఇలాగా ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే ప్లేస్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ తీసేయాలన్నమాట. ఈ క్లాత్ని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదండి, దీనిలోనే ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేస్తాను చూడండి. ఫస్ట్ హుక్స్ పట్ ఎంత ఉందో ఒకసారి చూడండి, ఫ్రంట్ డౌన్ అనేది ఎంత ఉందో ఒకసారి చూడండి. నెక్ వచ్చేసి ఆరున్నర ఇంచులు ఉంది వీళ్ళ డౌన్ అనేది, పై ఖర్చుతో కలిపానండి. ఆరున్నర ఇంచులకి అయితే ఇట్లా మార్క్ చేశాను. ఇక్కడ త్రీ ఇంచెస్ అనేది నేను పెట్టాను వెడల్పు అనేది, చూస్తాను ఒకసారి, ఎక్కువ తక్కువ వచ్చింది అనుకుంటే తగ్గించుకోవచ్చు. సో క్రాస్గా ఇట్లా మార్కింగ్ అనేది చేసేయండి. ఇక్కడ వచ్చేసి ఈ స్కేల్ తోటి మన ఇష్టం అండి, రౌండ్ ఎక్కువ రావాలంటే ఒకలా కట్ చేసుకోవచ్చు, లేదంటే తక్కువ రావాలంటే ఇలా కట్ చేసేసుకోండి.
ఒకసారి చూడండి, ఇక్కడ ఖర్చు వదిలేండి. ఖర్చు వదిలేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేస్తే నాకు అనేది ఇంత తేడా వచ్చేసింది. అందుకోసం నేను కొంచెం ముందుకి పెడుతున్నాను అనమాట. ఇదిగోండి, రౌండ్ ఎక్కువ ఇందాక పెట్టేసాను, ఇప్పుడు ముందుకు పెట్టేసి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇప్పుడు సరిపోయింది. సో ఇట్లా చూసేసుకోండి. మనం ఫస్ట్ మార్కింగ్ చేసామా అదే విధంగా మనం వదిలేయకూడదు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. నాలుగో హుక్స్ వరకు ఇట్లా మార్కింగ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది ఇదిగోండి ఎంత పొడుగుందో ఒకసారి చెక్ చేసుకోండి. పైనుంచి ఇట్లా ఇదిగోండి చూసారా, ఈ విధంగా అనమాట. అదే చూ కొంతమంది కింద నుంచి టూ ఇంచెస్ మడత పెట్టేస్తారు అంటారు కదండి, అట్లా మడత మడత పెట్టేస్తారు అనుకోండి, కొంతమందికి లూజ్ వచ్చేస్తుంది. అందుకు ఈ విధంగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఎంత వచ్చింది నాకైతే పదమూడున్నర ఇంచులు అనేది వచ్చిందండి. ఇదిగోండి ఇలాగా మార్కింగ్ అనేది చేసేయండి. సో ఇందులోనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ అనేది తీసేసుకోవాలి. సో ఇక్కడైతే డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టాను కదండి. వీళ్ళు డాట్ వెడల్పు మెయిన్ డాట్ ఉంటుంది కదండి, ఈ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు ఉంది. రెండున్నర ఇంచులకి అయితే ఇట్లా మార్క్ చేశాను. హైట్ రెండున్నర. రౌండ్గా రావాలంటే ఇప్పుడు చూపించాను ఈ విధంగా, లేదు క్రాస్గా రావాలంటే స్ట్రైట్గా వేసేయడమే. ఇక్కడ హుక్స్ పెట్టి ఇది చంకలో ఉండే డాటు. సో అయిపోయింది అండి, కరెక్ట్గా ఉంది. ఇప్పుడైతే కటింగ్ అనేది చేసేయండి, అయిపోయింది. ఈ విధంగా అండి మనం అయితే కటింగ్ చేసుకోవాలి. అదే చిన్న సైజ్ బ్లౌజ్ అయితే చెస్ట్ లూజ్ దగ్గర ఏం చేయాలంటే, ఇప్పుడు రెండున్నర పెట్టాను కదండి వాళ్ళకి డాట్ వెడల్పు. చిన్నోళ్ళకైతే చూసుకోండి ఒకటి, కొంతమందికి రెండు ఇంచులు వస్తుంది, లేదంటే మొత్తం కలిపి ఒకటిన్నర అయినా వస్తుంది. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ ఆది బ్లౌజ్ ఇస్తారు కదా, దాని ప్రకారం మనం కట్ చేసుకుంటే సరిపోతుందండి. సో అయిపోయిందండి. ఇగో బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా పెట్టేసి స్టిచ్చింగ్ కూడా మీకు తర్వాత వీడియోలో పెడతానండి. హ్యాండ్స్ వీటిని బట్టి మన మెయిన్ క్లాత్ ఉంది కదండి, ఆ మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.